Praise lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనము తెలియజేస్తున్నాను. పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన ప్రకారంగాను విశ్వాసి అల్ప విశ్వాసి అల్ప విశ్వాసి అంటున్నారు, దేవుడు నాకు మంచి ఉద్యోగము, మంచి ఆరోగ్యము, మంచి భార్య, ఇల్లు, కారు ఇస్తే దేవుని మార్గంలో నడుస్తాను అని అవిశ్వాసి అంటున్నాడు. అయితే విశ్వాసి ఏమంటున్నారు? ముందు నేను దేవునిలో బలపడాలి, ఆయన ఆజ్ఞలను అనుసరించి ఆయన మార్గములో నడిచినప్పుడు దేవుడు నాకు ఏ లోటు లేకుండా చూస్తారు అని విశ్వాసి అంటున్నారు. అందుకే పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన ప్రకారంగాను మత్తయి సువార్త ఎనిమి ఆరో అధ్యాయము ముప్పై మూడవ వచనంలో ఇలా రాయబడింది, మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఆమేన్.